చిక్కుల్లో ఉన్న భూమిని అమ్మి మోసం చేశారు. ఎన్ఫోర్స్మెంట్ నోటీసులు ఇచ్చి చిక్కుల్లో ఉన్న భూమిని అమ్మి తనను మోసం చేశారని హైదరాబాద్ మాదాపూర్కు చెందిన వేగుళ్ళ కృష్ణారావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై tulluru పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పెదపరిమి గ్రామ పంచాయతీ రెవెన్యూలో సర్వే నంబరు రెండు వందల ఎనభై ఎనిమిది బై రెండు బి రెండులో రెండు పాయింట్ ఆరు సున్నా ఎకరాల మెట్ట భూమిని తల్లం ఉమా శంకరగుప్తా కుమారుడు షణ్ముఖ అనంత సాయి వద్ద నుంచి నలభై లక్షల ముప్పై వేల రూపాయలకు హైదరాబాద్ నివాసి కృష్ణారావు రెండు వేల పద్దెనిమిదిలో కొనుగోలు చేశాడు. తుళ్లూరుకు చెందిన పువ్వాడ గణేష్ మధ్యవర్తిగా వ్యవహరించి భూమిని కొనుగోలు చేయించారు. కాగా ఈ స్థలం అనేక చిక్కుల్లో ఉందని ఈడీ నోటీసులు కూడా ఉన్నాయన్న విషయం జూన్ రెండు వేల ఇరవై ఐదులో కృష్ణారావుకు తెలిసింది. అన్ని విషయాలు తెలిసినప్పటికీ దురుద్దేశంతో తనతో సమస్యాత్మకమైన భూమిని కొనుగోలు చేయించి మోసం చేశారని, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కృష్ణారావు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనపై tulluru S I Baburao case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని సీఐ కె శ్రీనివాసరావు తెలిపారు.